హెల్త్ కేర్ స్టాండింగ్ కమిటీ అమల్లోకి వస్తే పెన్షనర్లకు హాస్పిటల్లో మెరుగైన సదుపాయాలు, వైద్య సేవలు అందుతాయని All India Railway Retired Federation అధ్యక్షులు శ్రీధర్ అన్నారు. జాతీయ నాయకులు శ్రీధర్ పెన్షనర్లను అందిస్తున్న విశిష్ట సేవలను గుర్తించి National Coordination Committee of Pensioners Association ఆధ్వర్యంలో ఉదయ్పూర్ నిర్వహించిన సభలకు నాయకత్వం వహించిన ముఖ్య అతిథిగా విచ్చేసిన రాజస్థాన్ గవర్నర్ చేతుల మీదుగా ప్రశంసా పత్రాన్ని అందుకున్న సందర్భంగా రేణిగుంట Tirupati మార్గంలోని సిఆర్ఎస్ వద్ద రైల్వే పెన్షనర్స్ అసోసియేషన్ కార్యాలయంలో కార్యదర్శి ఆర్ఎం విజయ్ కుమార్ ఆధ్వర్యంలో సోమవారం సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సన్మాన కార్యక్రమానికి ఏఐఆర్ఆర్ఎఫ్ జాతీయ నాయకులు శ్రీధర్, కార్యదర్శి ఆర్టీజీ సింగ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారిని రిటైర్డ్ రైల్వే పెన్షనర్స్ ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఏఐఆర్ఆర్ఎఫ్ నాయకులు శ్రీధర్ అట్టర్ సింగ్ తో మీడియాతో మాట్లాడుతూ హెల్త్ కేర్ స్టాండింగ్ కమిటీ అమల్లోకి వస్తే పెన్షనర్లకు మెరుగైన వైద్య సేవలు అందుతాయని అన్నారు. దేశంలో 695 ఎంఫైడ్ ఆసుపత్రులు ఉన్నాయని తెలిపారు. సందర్శించిన రైల్వే పెన్షనర్లకు మెరుగైన వైద్య సేవలు, సదుపాయాలను అందించడం లేదని అడగడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఆర్టికల్ 14 పత్రంగా పెన్షనర్లకు విభజించిన రావాల్సిన బెనిఫిట్స్ తీసుకురావాలని ప్రభుత్వం యోచిస్తుందని, దానిని ఖండిస్తున్నామని All India Railway Retired Men Federation National Coordination Committee of Pensioners Association అనుబంధ సంస్థలతో ఏప్రిల్ 3న పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాలు అన్ని బ్రాంచుల్లో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. రైల్వే పెన్షనర్ సమస్యలపై ఢిల్లీ స్థాయిలో చర్చలు జరుగుతున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో Railway Pensioners Association CRS branch కార్యదర్శి RM Vijay Kumar, working chairman Gajapathi Naidu, SK Jabbar, KK Reddy, Mohan తదితరులు పాల్గొన్నారు.
और ये जो उन्होंने संशोधन करना चाहते हैं संविधान में, पेंशन रूल में, वो उसको निरस्त करें और हमारा पुराना सिस्टम जो है वही चालू रखें। इसके लिए हम सबको मिलके सभी जगह से एक मत होके, संगठित होके लड़ाई लड़नी है। और पेंशनर्स बड़ा मजबूत है, उसका एक पेंशनर के साथ इतने लोग जुड़े हैं कि आज तो वोट की राजनीति है। हम लोग राजनीतिज्ञ नहीं है, हम तो किसी पार्टी से भी नहीं है, लेकिन हम अपने अधिकार के लिए लड़ाई लड़ना चाहते हैं और उसके लिए हम पूरे देश में ये लड़ाई लड़ने के लिए हमारे जो पेंशनर के जो हाथ में हैं, तो हमारे पास तो बहुत सारे वोट्स हैं, तो आप चाहें तो बहुत कुछ कर सकते हैं। ज़्यादा इसमें कुछ बोलना नहीं है, लेकिन ये हमारा अपना ये होना चाहिए और हम बिल्कुल इसके लिए सरकार मजबूर हो जाएगी कि आपका ये संविधान संशोधन नहीं होगा। ये मैं आपको गारंटी से बोलता हूँ, यदि आप सब लोग मिलके पूरे देश में ये मूवमेंट चलाएंगे।
రెఫరల్ లెటర్ తీసుకోవాలి. దీంట్లో బిల్లు ఇప్పుడు చెప్పారు, డిఫరెన్స్ ఆఫ్ బిల్లు వేల రూపాయలు, లక్షల రూపాయలు కలెక్ట్ చేస్తున్నారు. అటువంటి ఇబ్బందులు కూడా ఉండవు. ఉండకుండా మిషనరీ సెట్ చేయడానికి కూడా రైల్వే డిపార్ట్మెంట్ వర్క్ చేస్తుంది. దీనికి కూడా పెన్షనర్ అసోసియేషన్ కూడా సహకరించాలని చెప్పేసి కూడా రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు కోరడం జరిగింది. మనం హెల్త్ మినిస్ట్రీ నుంచి కొన్ని ఆదేశాలు వస్తుంటాయి. హెల్త్ మినిస్ట్రీ వచ్చిన ఆదేశాలని రైల్వే మినిస్ట్రీ పాటిస్తుంటుంది. దాంట్లో రైల్వేలో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్కి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. మనకు చాలా పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది మెడికల్ డిపార్ట్మెంట్ది. కాబట్టి ఈ మెడికల్ సమస్యలు కూడా త్వరలోనే పరిష్కారం అయిపోతుంది. అన్ని సిజిహెచ్ఎస్ హాస్పిటల్స్ కూడా రైల్వే ఎంపానల్డ్ హాస్పిటల్స్గా ఆల్రెడీ గుర్తించడం జరిగింది. ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ ఎంపానల్డ్ హాస్పిటల్స్ ఉన్నాయో అవన్నీ కూడా రైల్వే ఎంపానల్డ్ హాస్పిటల్స్గా ఆల్రెడీ గుర్తించారు. కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేయడంలో కొంత జాప్యం జరుగుతుంది. దీనికి All India Retired Railway Federation నాయకత్వము ప్రతి చోట భారతదేశంలో మాకున్న బ్రాంచెస్ అన్ని చోట్ల కూడా అలర్ట్ చేసి, మనం ఇప్పుడు రైల్వే డిపార్ట్మెంట్ చెప్పింది హెల్త్ కేర్ స్టాండింగ్ కమిటీ అని ఒక కమిటీని అపాయింట్ చేయమంది. ఆ కమిటీలో మా All India Retired Railwaymen Federation representatives ఉంటారు. ఇక్కడ Tirupati నుంచి కూడా రిప్రజెంటేటివ్స్ నామినేట్ చేస్తాము. గుంతకల్ డివిజన్ కమిటీలో నామినేట్ చేస్తాము, Tirupati నుంచి కూడా నామినేట్ చేస్తాము. అట్లాగే ప్రతి ఒక్క డివిజన్లో భారతదేశంలో ఉన్న 70 డివిజన్స్లో కూడా ఈ హెల్త్ కేర్ స్టాండింగ్ కమిటీ ఒకసారి అమల్లోకి వచ్చేసి ఆ ఫంక్షనింగ్ వచ్చేస్తే మనకి హెల్త్ సమస్యలు కూడా మెరుగైన సదుపాయం, వైద్య సదుపాయం ఇవ్వడానికి కూడా వీలు పడుతుంది అని చెప్పేసి మేము ఘంటా ప్రద్దగా నమ్ముతున్నాము. దీనికి అనుగుణంగానే మన మిషనరీ కూడా, ఇంటర్నల్ మిషనరీ కూడా సెటరేట్ చేసి మన నాయకులు కూడా ఇన్వాల్వ్ అయ్యి ప్రతి చోట ఇన్వాల్వ్ అయ్యి ఈ హెల్త్ కేర్ స్టాండింగ్ కమిటీలో మెంబర్స్ ఉండి ఎంపానల్డ్ హాస్పిటల్తోని మనము ఇంటరాక్ట్ కావడం కానీ డైరెక్ట్గా ఎంపానల్డ్ హాస్పిటల్స్తోని ఇంటరాక్ట్ అవుతాం. 695 ఎంపానల్డ్ హాస్పిటల్స్ ఉన్నాయి. 695 ఎంపానల్డ్ హాస్పిటల్స్తోని All India Retired Railwaymen Federation interact అవుతుంది. అక్కడున్న సదుపాయాలు, అక్కడున్న సాధక బాధకాలు, రైల్వే వాళ్ళకి ఎందుకు సరిగా మెరుగైన సదుపాయం లేదు, ఎందుకు మీరు వైద్య కల్పించట్లేదు అని చెప్పేసి కూడా మనం ఇంటర్ఫియర్ అవుతున్నాము. లేకపోతే ఎంపానల్డ్ హాస్పిటల్ని క్యాన్సిల్ కూడా చేయడానికి కూడా చేస్తాము. ఇంకా కొన్ని హాస్పిటల్, కొత్త హాస్పిటల్ని కూడా ఇంక్లూడ్ చేయడానికి కూడా మనము చాలా సరళీకృతంగా దానికి కంబర్సమ్ ప్రాసెస్ లేకుండా పవర్స్ డెలిగేట్ చేసేసి డిఆర్ఎంకి లోవర్ లెవెల్లోనే చేయడానికి కూడా ఆల్రెడీ ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు క్యాన్సర్ పేషెంట్ కేసులో రీసెంట్గా ఇచ్చారు. క్యాన్సర్ పేషెంట్ డైరెక్ట్లీ పోవచ్చు ఎంపానల్డ్ హాస్పిటల్స్ అని. అట్లాగే 70 సంవత్సరాలు పైబడ్డ వాళ్ళు కూడా ఓపీడీ కన్సల్టేషన్కి డైరెక్ట్గా ఎంపానల్డ్ హాస్పిటల్ పోవచ్చు. వాళ్ళు రైల్వే హాస్పిటల్ పోక్కర్లేదు. ఎవరైతే 70 సంవత్సరాలు పైబడ్డ వాళ్ళు ఉమీద్ కార్డు ఉండాలి, యూనిక్ మెడికల్ ఐడి కార్డు ఉండాలా. వాళ్ళు 1000 రూపాయలు ఫిక్స్డ్ మెడికల్ అలౌన్స్ తీసుకోకుండా ఉంటే వాళ్ళు డైరెక్ట్లీ ఎంపానల్డ్ హాస్పిటల్ పోవచ్చు. అన్ని హాస్పిటల్లో కూడా ఇది అమలు చేస్తున్నారు. దీన్ని కూడా మేము చూస్తున్నాము, ఎక్కడ అమలు పరచట్లేదో డిపార్ట్మెంట్ దృష్టికి తీసుకొస్తున్నాము. ఇటువంటి సదుపాయాలు ఇంకా కూడా మెరుగైన వైద్య సదుపాయాలు కల్పించాలని కూడా All India Retired Railwaymen Federation తన వంతు పాత్ర నిర్వహిస్తుందని చెప్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ ద్వారా కొన్ని విషయాలు పెన్షనర్స్కి తెలపడానికి మాకు ఒక అవకాశం దొరికింది. మీకు అందరికీ మీడియా మిత్రులకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇక్కడ విజయ్ కుమార్ గారు మాకు అవకాశం ఇచ్చారు. ఈరోజు ఇక్కడ మీటింగ్ పెట్టి పెన్షనర్స్తో ఇంటరాక్ట్ అయ్యి కొన్ని విషయాలు మేము మాకు తెలిసిన విషయాల్ని పంచుకోవడానికి ఒక అవకాశం ఇచ్చినందుకు నాకు, డాక్టర్ అత్తర్ సింగ్ గారికి ఇచ్చినందుకు విజయ్ కుమార్ గారికి మన కృతజ్ఞతలు. ఈ సిఆర్ఎస్ అన్ని team of office bearers, Vijay Kumar గారి టీమ్ ఆఫ్ ఆఫీస్ బేరర్స్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ సిఆర్ఎస్ Tirupati పెన్షనర్ అసోసియేషన్ వాళ్ళందరికీ కూడా పేరు పేరున మా తరఫున All India Retired Railwaymen Federation తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ.